Hi everyone, welcome to another episode of Emergency Medicine Talks. నేను మీ doctor Kalyan Ram, senior consultant emergency medicine. Wasp stings, తేనెటీగ కుట్టినప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రీసెంట్గా తమిళనాడులోని టెంకాసి జిల్లాలో ఒక వృద్ధ జంట అన్నదానానికి ఒక గుడికి వెళ్ళి అక్కడ తేనెటీగలు దాడి చేయడం వల్ల మరణించడం జరిగింది. సాధారణంగా తేనెటీగలు కుట్టినప్పుడు ఈ లక్షణాలు ఎలా ఉంటాయంటే, కుట్టిన చోట నొప్పి రావడం, వాపు రావడం, ఎర్రగా అవ్వడం ఉంటుంది. ఇంకొన్నిసార్లు సివియర్ అలర్జీ జరిగే ఛాన్సెస్ ఉంటుంది, లైక్ అనఫైలాక్టిక్ రియాక్షన్స్, నాలిక ఉబ్బడం, ఆయాసం రావడం, ఊపిరి తీసుకోవడానికి కష్టం అవ్వడం వంటివి జరుగుతాయి. బట్ చాలా రేర్ కండిషన్స్లో రక్తం పలుచబడి కార్డియక్ అరెస్ట్ జరగడం లేదా బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరుగుతుంది. ఈ యొక్క రీసెంట్గా జరిగిన ఘటనలో ఆ పేషెంట్ కార్డియక్ అరెస్ట్ వల్ల చనిపోయాడు. తేనెటీగ కుట్టిన వెంటనే ఆ వ్యక్తిని ఆ ప్రదేశం నుంచి దూరం తీసుకెళ్ళాలి. ఆ కుట్టిన ప్రదేశాన్ని శుభ్రంగా నీళ్ళతో క్లీన్ చేసి బట్టలో ఐస్ పెట్టి కోల్డ్ కంప్రెసెస్ ఉంచాలి. ఏదైనా వాపు లేదా దురద ఉన్నప్పుడు యాంటీహిస్టమైన్ మాత్రలు, సిట్రిజిన్ మాత్రలు మనకు అవైలబుల్ ఉంటే ఆ టాబ్లెట్స్ తీసుకోవచ్చు. లేదా శ్వాస ఆడకపోవడం లేదా నాలిక ఉబ్బడం లాంటి లక్షణాలు కనిపిస్తే దాన్ని మనం అనఫైలాక్సిస్ లేదా సివియర్ అలర్జీ రియాక్షన్స్గా పరిగణించి ఇమీడియట్గా దగ్గరున్న హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ మేము అడ్రినలిన్ అనే ఇంజెక్షన్ని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పేషెంట్ని అబ్జర్వేషన్లో ఉంచుతాము. ఏదైనా స్ట్రోక్ సిమ్టమ్స్ లేదా కార్డియక్ అరెస్ట్ సిమ్టమ్స్ వస్తున్నాయని అని అబ్జర్వేషన్లో ఉంచి అవి లేకపోతే ఇమీడియట్గా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది.